Hi, welcome to Hit TV. నేను మీ మనోజ్. ఏపీ రాజకీయాలు చాలా హాట్ హాట్గా సాగుతున్నాయి. ఇటు టీడీపీ జనసేన, ఇటు వైసీపీ, మధ్యలో షర్మిల. సో ఇలా ఒక ట్రయాంగిల్ పోర్ అయితే నడుస్తుంది ఇప్పుడు ఏపీలో. సో తాజా రాజకీయాలపై మనతో మాట్లాడడానికి ca nagarjuna reddy గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే మనోజ్.
సార్ ఏంటి సార్ అంటే
నువ్వు చెప్పినటువంటి ఉపోద్ఘాతంలో ఫస్ట్ థింగ్ is హాట్గా అన్నావు. ఇంకొక 100 రోజులు ఎలక్షన్ పెట్టుకుని హాట్గా ఉండక కూల్గా ఉంటుందా? అందులో రాబోయేది కూడా ఎండాకాలం, ఇంకా హాట్గానే ఉంటుంది.
అయితే సార్
సెకండ్ థింగ్ ట్రయాంగిల్ అన్నావు. To the best of my knowledge అక్కడ ట్రయాంగిల్ అంత సీన్ లేదు.
ఎందుకని అంటారు?
TDP plus Janasena versus YSRCP అంతే. బీజేపీని కాంగ్రెస్ని ఒక 15 సంవత్సరాల పాటు మర్చిపోండి.
షర్మిల పాత్ర ఏ విధంగా ఉండబోదంటారా?
Zero, nobody cares.
ఎందుకు సార్ అంత రూడ్నెస్ యాడ్ అయింది షర్మిలలో? ఈ ఫస్ట్ స్పీచ్ లో జగన్ ఏకి పారేసింది ఫస్ట్ స్పీచ్ లోనే, అంటే ఎందుకు అంత ఇది?
మీరేదో ఏకి పారేసింది అని అనుకుంటున్నారు కానీ నేను ఏకి పారేసింది పీకి పారేసింది అని చెప్పి నేను అనుకోవట్లా. అది పాత చింతకాయ పచ్చడే, అంతకు మించి కొత్తగా ఏం లేదు. పోలవరం, ప్రత్యేక హోదా, 10 లక్షల కోట్ల రూపాయల అప్పు, రోడ్ల పరిస్థితి, అంగన్వాడీల ఉద్యమం, ఈ తప్ప ఇంకేమైనా ఉన్నాయా స్పెషల్గా?
అంటే పర్టికులర్ గా జగన్ రెడ్డి అని టీడీపీ వాళ్ళు పిలిచినట్టు మాట్లాడింది సార్, అది బాగా ట్రోల్ అవుతుంది వీటన్నిటికన్నా కూడా.
అది ఇప్పుడు అన్నా చెల్లెల మధ్యలో అరే జగన్ అని చెప్పానంటూ మామూలుగా ఉన్నప్పుడు జగన్ అని అంటది, అరే జగన్ రెడ్డి అంటది. ఏమి వాళ్ళ మధ్యలో అనేటువంటి దాంట్లో రకరకాలుగా అనుకోవచ్చు. ఆమెకు ఆ మూమెంట్లో అది వచ్చిందేమో, చాలా సిల్లీ థింగ్ అది. దాని గురించి అందచేటు జగన్ రెడ్డి అన్నది ఆమె, అదేంటి అలా అనడం ఏంటి, ఇంట్లో కూడా అలాగే పిలుస్తుందా, మొదటి నుంచి అలాగే పిలుస్తుందా, చిన్నప్పటి నుంచి అలాగే పిలుస్తుందా? అడగడానికి ఏమీ లేక, చెప్పడానికి కొత్తగా ఏమీ లేక బట్టతల మీద బొచ్చు బికే వ్యవహారం తప్ప ఇంకేది కాదు. మనం ముగ్గురు మధ్య ఉన్నది అనేటువంటిది నువ్వు అన్న మాటకి నేను ఏకీభవించను. I'm sorry.
ఎందుకు?
ఎందుకు అనేసి అంటే జనసేన టీడీపీ మధ్య పొత్తు అనేటువంటిది ఇంతవరకు ఫైనల్గా ఒక స్టేజ్కి రాలా. వచ్చిందా నువ్వు చెప్పు.
అంటే ఇంకా టీడీపీ జనసేన పొత్తు ఫైనల్ అని ఆ రోజే ఖరారు చేస్తున్నారు కదా.
ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు వెళ్ళి బయటకు వచ్చి ఆయన ఆవేశంగా చెప్పేశాడు. ఆయన ఆవేశపరుడు, ఎజెండా ఉండదు, ఏం మాట్లాడతాడో తెలియదు, చదువు చూద్దామంటే అంతంత మాత్రము, స్టెబిలిటీ ఉందా అంటే లేదు, నిలుపు నిదానం ఉందా అంటే అసలు లేదు. 2009లో ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు వాళ్ళ అన్నతో పాటు. వాళ్ళ అన్న పార్టీని మెయింటైన్ చేయలేక కాంగ్రెస్లో కలిపేశాడు. నేను పాలిటిక్స్కి దూరము, సినిమాలు చూసుకుంటున్నానని చెప్పాడు, వెళ్ళిపోయాడు, అయిపోయింది.
అవును.
ఈయన రాజశేఖర రెడ్డి గారి ప్యాంట్లు తడిపిస్తానంటాడు. ఇప్పుడు ఆయన 30 ఏళ్ళ నుంచి పంచే కట్టుకుంటున్నాడు, ప్యాంట్ ఎట్లా తడిపిస్తాడు? ఆయన ప్యాంటుకి పంచకి కూడా తేడా తెలియదు ఆయనకి. ఇంకట్లా అంటే ఆయన రాజకీయం ఏం చేస్తాడు చెప్పు. ఆయనతో పాటు పాలిటిక్స్లోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయాడు. ఆయన వార్డు మెంబర్ కూడా కాలేదు, అది కడుపుమంట.
ఇప్పుడు వాళ్ళిద్దరు కలుస్తామనేసి అంటారు. చంద్రబాబు నాయుడు గారి వ్యవహారం తీసుకుంటే ఏనాడు ఆయన సింగిల్గా లేడు. వెన్నుపోటు పొడిచి వచ్చినటువంటి వాళ్ళ ఆయనే కానీ ఇంకోటి కాదు కదా, తెలిసిందే కదా మనకి. మళ్ళీ ఇప్పుడు ఆ వెన్నుపోటు మధ్యలో లక్ష్మీపార్వతిని భూతంలాగా చూపించి, అది చూపించి, ఇది చూపించి రామోజీరావు గారు చేసినటువంటి పనుల మూలకంగా ఆయన చీఫ్ మినిస్టర్ అయ్యాడు. లేకపోతే చంద్రబాబు నాయుడికి అంత సీన్ ఉందా? కాలేజీలో చదువుకున్నప్పటి నుంచి ఆయన హిస్టరీ తెలిసినటువంటి వాళ్ళు చాలామంది, నాకు కూడా తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆయన చదువు చెప్పిన ప్రొఫెసర్లు కూడా కొంతమంది తెలుసు, వాళ్ళు కూడా చనిపోయారు చాలా మంది. సరే ఇంక తీసే, ఇంక ఆయన గురించి ఇప్పుడు మాట్లాడడం ఎందుకు? కొడుకున్నాడంటేనేమో పప్పు నీకు నాకు తెలిసిందే, లోకవ్యాప్తంగా తెలిసిందే కదా. ఇంక వాళ్ళిద్దరు కలిస్తే ఏంటి, కలవకపోతే ఏంటి? 6-7 నెలల నుంచి నేను కంటిన్యూస్గా కనీసం ఒక 100 సార్లు చెప్పుంటాను ఈ సంగతి. వీళ్ళిద్దరు కలిస్తే ఎలా ఉంటుంది, కలవకపోతే ఎలా ఉంటుంది అని. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, మేమిద్దరము కలిసాము, బీజేపీ తోటి తెగతెంపులు చేసుకున్నాను, పాయింట్ నెంబర్ 1. ఎప్పుడన్నా చెప్పాడా పవన్ కళ్యాణ్?
కానీ అది చెప్పట్లేదు ఆ విషయం.
ఎందుకు చెప్పడం లేదు?
బీజేపీతో మైత్రి కావాలి కదా, ఒకవేళ రేపు జనసేన టీడీపీ ప్రభుత్వం ఏర్పడితే.
మరి అలాంటప్పుడు నువ్వేం చెప్పాలి? నేను బీజేపీతో తెగదెంపులు చేసుకున్నాను, తెలుగుదేశంతో కలుస్తున్నాను అని చెప్పాలి. నువ్వు ఆ మాట చెప్పడంలా నీకు స్టెబిలిటీ లేదన్న సంగతి నీకు అక్కడే తెలిసిపోతుంది. బీజేపీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనుకున్నావు? ఆవులిస్తే పేగులు లెక్క పెట్టే రకాలు. వాళ్ళతో నువ్వు జోకులు వేస్తే ఎట్టా? మామూలుగానే గడ్డిపోసం తీసిపారేసినట్టు తీసిపారేస్తారండి. వాళ్ళు ఒకటే మాట చెప్తారు, మేము నిన్ను రమ్మనలేదు, 2019లో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నువ్వే మా దగ్గరికి వచ్చావు, మేము కాదనలేదు, మేము రమ్మనలేదు, వచ్చావు, ఉన్నావు, ఉన్నటువంటి వాడు ఊరుకోకుండా మళ్ళీ తెలుగుదేశం అంటావేంటి నువ్వు?
కానీ బహిరంగ సభల్లో పవన్ కళ్యాణ్ చెప్పే వ్యవహారం ఎలా ఉంటుందంటే, బీజేపీ అగ్రనేతలు ఎవరైనా కానివ్వండి, నాకు ఒక మంచి ప్రయారిటీ ఇస్తారు, నేను వెళ్తే నాకు ఒక మంచి ట్రీట్ ఉంటుంది, మంచిగా మాట్లాడతారు, కంపేర్ సీఎంస్ అనే ఒక హోదా ఆయన చెప్పుకుంటారు. అది దాన్ని ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
జీరో. ఆయన ఏదో చెప్పడానికి ఆ విధంగా చెప్తున్నాడు అంతే, అంతకంటే ఏం లేదు. 2008వ సంవత్సరంలో ఫస్ట్ టైం నేను మోడీ గారిని అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో కలిశాను. ఆయన ఆహ్వానం మేరకే గాంధీనగర్లో కూడా కలిశాను, మాట్లాడేవాళ్ళం కూడా. చక్కటి వ్యక్తే. ఇప్పుడంటే ప్రైమ్ మినిస్టర్ అయిపోయాడు కాబట్టి ప్రోటోకాల్స్ మారిపోతాయి.
అవును.
అమిత్ షాని అయితే గుజరాత్ నుంచి గంటేస్తే 2 సంవత్సరాలు ఢిల్లీలోనే ఉన్నాడు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కదా ఆయన మీద ఉన్న మర్డర్ కేసులను కొట్టించేసారు. ఈ పవన్ కళ్యాణ్ వెళితే రెడ్ కార్పెట్ welcome వేసి సంగతి సంవత్సరం ఏం ఉండదాడా. అందులో ఎస్పెషల్లీ అమిత్ షా అనేటువంటి వ్యక్తి ఎలాంటి వ్యక్తి అంటే, మీరు ఒక గంట సేపు కనుక మాట్లాడితే చెలో దేకలేంగానే వెళ్ళిపోతాడు. అంతేగాని ఈ పవన్ కళ్యాణ్ భుజాల మీద చెయ్యేసి సంఘ సమాచారం చేసి ముద్దులు పెట్టుకొని ఈ వ్యవహారాలన్నీ ఏముండవు. ప్రాక్టికల్గా నేను చూశాను కాబట్టి చెప్తున్నా. మోడీ గారు అలా కూర్చున్నారు, అమిత్ షా గారు మీరే, నేనే పవన్ కళ్యాణ్ని, లేదంటే సోఫాలో పక్క పక్కన కూర్చున్నాను. వింటాడు వింటాడు వింటాడు.
అరే యాదవ్ పవన్ జాయ్ సాబ్కు ఏ కప్ గరం గరం చాయ్ పిలాదేవ్ అని చెప్పి వెళ్ళిపోతాడు.
ఆ!
అంతేగాని సమాధానం కూడా చెప్పడు.
ఆ!
ప్రాక్టికల్గా చూశాను నేను, చాలామంది వ్యవహారంలో అలాగే ఉంటుంది.
హ్మ్.
ఏమి చేయాలి అనేటువంటిది well decided, long term planning ఉంటుంది వాళ్ళది ఎప్పుడు, షార్ట్ టర్మ్ ప్లానింగ్ కాదు.
హ్మ్.
ఏదో 5 సీట్ల కోసం 10 సీట్ల కోసం కకృతి పడే వ్యవహారం చేయరు బీజేపీ వాళ్ళు. చాలా లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఉంటుంది.
హ్మ్.
ఆయారాం గయారాం కింద లెక్క పవన్ కళ్యాణ్ వాళ్ళ దృష్టిలో. 3 రోజులు పడిగాపులు కాస్తే కానీ ఇంటర్వ్యూ ఇవ్వలేదు కదా.
హ్మ్.
చివరికి అమిత్ షాతో ఇంటర్వ్యూ లేదు, మోడీతో ఇంటర్వ్యూ లేదు కదా.
హ్మ్.
మధ్యలో ఉండేవాళ్ళతో ఎవరితో ఆరే ఉసుకు దేకలేవు అని చెప్పి మాట్లాడి పంపించారు. నవంబర్ 11వ తారీఖు 2022లో వైజాగ్ వచ్చాడా మోడీ గారు?
హ్మ్. హ్మ్.
20 నిమిషాలు 30 నిమిషాలు మాట్లాడా? 10 పేజీల ఉత్తరం తీసుకెళ్ళాడా? బయటకు వచ్చిన తర్వాత మీలాంటి విలేకరులు అడిగితే ముఖం చాటేసి ఆమదం ఆయన మొహం వేసుకొని వెళ్ళిపోయాడు. ప్రధానమంత్రి హోదాలో ఉండే మనిషి కాబట్టి ఏం మాట్లాడుకున్నారని చెప్పాల్సిన అవసరం మోడీ గారికి లేదు.
అవును.
కానీ ఈయనకుందిగా పవన్ కళ్యాణ్కి ఏమి చెప్పకుండా వెళ్ళిపోయాడుగా మరి. అంటే అర్థం ఏంటి? గట్టిగా మొట్టికాయలు వేసాడు అనమాట.
హ్మ్.
పళ్ళు రాలిపోయేటట్టు చెప్పుకుంటాడు సమాధానం. అది బయటకు వచ్చి ఏం చెప్పుకుంటాడైనా చెప్పుకోలేడు.
హ్మ్.
వాళ్ళకేమో తెలుగు రాదు, ఈయనకేమో 10th class standard.
హ్మ్.
ఈయన మాట్లాడే హిందీ, ఇంగ్లీషు, తెలుగు మూడు కలిపి మాట్లాడితే వాళ్ళకి సగమే అర్థమై ఉంటుంది. పోనీ పక్కన ఎవరన్నా ఇంతకుముందంటే మన ఈయన ఉంటాడు ఒక్కోసారి, ఎవరు మనోహర్ గారు.
హ్మ్.
ఆ మీటింగ్లో మనోహర్ గారు కూడా లేడు, ఆయన కూడా బయటే కాదు ఉన్నాడు. They don't care అబ్బా. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని బీజేపీ వాళ్ళు కేర్ కూడా చేయరు. అలాగని చెప్పి చంద్రబాబు నాయుడు లాగా అవసరానికి ఉపయోగించుకొని గెంటేసే మనిషి అంటే అది కూడా కాదు. వాళ్ళు షార్ట్ టర్మ్ దానికోసం కకృతి పడేవాళ్ళు కాదు, లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఉంటుంది.
హ్మ్.
ఒక్కటే గుర్తుపెట్టుకో, 40 సంవత్సరాల కింద నుంచి ఉన్నటువంటి పార్టీ 2 ఎంపీ సీట్ల నుంచి 303 ఎంపీ సీట్లకు రావడానికి వాడికి 40 ఏళ్ళు పట్టిందా లేదా?
అవును.
అదొక్కటే ఎగ్జాంపుల్ చాలుగా నీకు.
Slow and steady.
ఓపిక నిబద్ధత చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళ దెబ్బకు పవన్ కళ్యాణ్ ఏడదట్టుకుంటాడు. శతకోటి లింగాల్లో బోర్డింగ్ అడిగిందా లెక్క పవన్ కళ్యాణ్ అంటే. I'm sorry to use this. అదేవిధంగా షర్మిల గారి పరిస్థితి కూడా కాంగ్రెస్లో ఉండబోతుంది. ఏదో అవసరానికి ఉపయోగించుకుంటున్నారు. ఏమకై ఏమే నేను వస్తానని వెళ్ళింది కానీ వాళ్ళు ఏమైనా రమ్మన్నారా? ఏమని రమ్మన్నాను లేడుగా.
సరే ఇప్పుడు ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు యాత్ర చేస్తానంటుంది. మరది <chuckles> అయితే ఈ యాత్రలో భాగంగా కాంగ్రెస్ నుంచి, పాత కాంగ్రెస్ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు మొత్తాన్ని మళ్ళీ కాంగ్రెస్‌లో తీసుకొస్తా అని చెప్పి చెప్తుంది.
ఏం మధ్యలో అనంతపురం ఏమైపోయింది పాపం, ఇడుపుల పైన అయిపోద్ది అయింది.
దీన్ని ఎలా తీసుకోవచ్చు సార్?
మర్చిపో బయట అంటే ఏదో అనాలని అంటుంటారు. షర్మిల గారు మొట్టమొదటిసారి మాట్లాడిన స్పీచ్లోనే ఆమె డొల్లతనం ఏందో బయటపడిపోయింది.
హ్మ్.
10 లక్షల కోట్లు అప్పు అన్నది కాదు, వేరే వాళ్ళకి నీకు తేడా ఏముంది అక్కడ, వాళ్ళు అన్నది నువ్వు అన్నావు, ఏమన్నది 10 లక్షల కోట్లు అప్పు సంగతి సమాచారం అనేసి అంటే నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్తూ కాదు అని చెప్పింది 4,42,440 కోట్లు అని చెప్పింది. ఇప్పుడు కూడా షర్మిల మళ్ళీ 10 లక్షలు అంటే ఎట్లా?
కేసు పెట్టమ్మా షర్మిల నువ్వు నిర్మలా సీతారామన్ మీద 10 లక్షల కోట్లు అప్పు అయితే మీరేందండి 4 లక్షల కోట్లు అని చెప్పి చెప్తారని చెప్పి 100 కోట్ల రూపాయలు పరువు నష్టం దావా ఈ నువ్వు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీద. మరి ఆ పని చేయాలి కదా ఏమో.
హ్మ్.
వాళ్ళు చేయరు, వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాస్తవం ఏంటన్నా అప్పుడు పార్లమెంట్లోనే చెప్పారు కాబట్టి వాళ్ళు చేయరు. 10 లక్షల కోట్లు ఏమంటుంది కాబట్టి ఏమో చేయాలి, చేయమని చూద్దాం.
హ్మ్.
పోలవరం డ్యామ్ గురించి ఏమో మాట్లాడుతుంది, ఈమెకు కాఫర్ డ్యామ్ కన్నా డయాఫ్రమ్ వాళ్ళకి తేడా తెలియదు, ఏమో కూడా మాట్లాడితే ఎట్లా? పోలవరం డ్యామ్ గురించి పర్ఫెక్ట్గా మాట్లాడగలిగిన వ్యక్తి అంటే ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక్కళ్ళే.
ఉండవల్లి అరుణ్ కుమార్. ఎగ్జాక్ట్‌లీ.
ఆ ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాడిని కూడా కాంగ్రెస్ వాళ్ళు బయటికి గంటేశారుగా, సస్పెండ్ చేశారుగా.
హ్మ్.
ఎందుకు సస్పెండ్ చేశారు ఆయన్ని? మీ ఇద్దరూ కలిసిపోయి ఆంధ్రప్రదేశ్ని ఈ విధంగా విభజిస్తున్నారు, ఇది పద్ధతి కాదండి అని చెప్పినందుకు గంటేశారు ఆయన్ని.
హ్మ్.
అదొక్కటే కారణం. ఆయన ఒక పుస్తకం రాశాడు, అది విభజన కదా అని. ఆ పుస్తకం అనేది అయితే కళ్ళమ్మ నీళ్లు తిరుగుతాయి మీకు తెలిసిన.
అవును.
వాళ్ళు ఎంత ఎఫర్ట్ చేశారో నేను కూడా అంత ఎఫర్ట్ చేసినటువంటి ఎల్కే అద్వానీ గారికి ఇన్ రైటింగ్లో లెటర్ ఇచ్చాను, మాట్లాడాను.
హ్మ్.
ఆయన ఆ విషయాన్ని కన్సిడర్ చేశారు. దిగ్విజయ్ సింగ్ గారు హైదరాబాద్ వచ్చినప్పుడు దిల్కుష్ గెస్ట్ హౌస్లో వచ్చాను. రాత్రిపూట 9:30 అప్పుడు సోనియా గాంధీ గారికి ఇచ్చాను.
హ్మ్.
మన్మోహన్ సింగ్ గారికి అయితే పార్లమెంట్లోనే ఇచ్చాను
హ్మ్.
2013లో, 14లో కూడా కాదు, ఫర్ ఇన్ఫర్మేషన్.
హ్మ్. హ్మ్.
అంతటి వాళ్ళకంటే నేనేం గొప్పవాడినేం కాదు. ఉండవల్లి అరుణ్ కుమార్తో కనుక కంపేర్ చేసుకుంటే నేను పిల్లోడి కింద లెక్క. ఆయనకి తెలిసిన దాంట్లో కనీసం 1% కూడాను షర్మిలాకి తెలియదు. ఆమె కూడా మాట్లాడితే ఎట్లా? కాఫర్ డ్యామ్ అనేటువంటిది కట్టకుండా ఎవడు కూడాను అలాంటి డ్యాములు టేకప్ చేయరు. ఫండమెంటల్ ప్రిన్సిపల్ అది.
కానీ ఇప్పుడు కాంగ్రెస్‌లో ఉన్నోళ్ళు సీనియర్స్ ఎలా తీసుకుంటున్నారంటే, షర్మిల ఏపీపీసీ చీఫ్ అవ్వడాన్ని ఒక యంగ్ బ్లడ్ వచ్చింది. ఒక వైఎస్ఆర్ బిడ్డగా సో కాంగ్రెస్‌కి మళ్ళీ పునర్విభజన, పునర్వైభవం వస్తుంది అనే యాంగిల్‌లో చూస్తున్నారు తప్ప వాళ్ళకి రాలేదు అనే యాంగిల్‌లో వాళ్ళు బాధపడట్లేదు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఏముంది చూడడానికి, అక్కడ చూడడానికి ఏం లేదు. అంతా 70 mm సినిమా తప్ప ఏం లేదు ఆడ. ఏముంది కనుక పాడు పసి ఎండాకు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి గారు చనిపోయి కూడాను ఇంచుమించుగా 13-14 సంవత్సరాలు అయిపోతుంది కదా.
హ్మ్.
2 సెప్టెంబరు 2009 కదా ఆయన చనిపోయింది.
అవును.
మేమందరం కూడాను అప్పుడు ఉన్నటువంటి వాళ్ళమే, చూసినటువంటి వాళ్ళమే. ఆ రోజు ఆయన హెలికాప్టర్ ఎక్కడానికి బేగంపేట విమానాశ్రయానికి పోయేటప్పుడు నేను కూడా మార్నింగ్ అక్కడే ఉన్నాను.
హ్మ్.
చివరిసారిగా నేను అదే చూడడం ఆయన్ని. దాని తర్వాత మనిషి లేడు కదా.
అవును.
విజిటింగ్ పెడతా ఉందన్న, వర్ష వాతావరణం కూడా సరిగా లేదు, మీరు వెళ్ళేటువంటిది వయా రాయలసీమ కదా, నల్లమల్ల ఫారెస్ట్ మీద కదా పోతారు, అక్కడ విండ్ వెలాసిటీ అది చాలా ఎక్కువ ఉంటుంది, హెవీగా రెయిన్ ఉంటుంది, మనకి హైదరాబాద్లోనే ఇట్లుందంటే ఇక్కడి నుంచి చెన్నై దాకా పోయి హాయిగా అక్కడి నుంచి బై రోడ్డు పోతే పోయి ఉండేది కాబట్టి ఏం కాదులేరా ఏమవుతుంది
హ్మ్.
అనేసి వెళ్ళిపోయాడు ఆయన. ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయాడు, నా పాటికి నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఆఫీస్కి వెళ్ళేసరికి ఫోను, హెలికాప్టర్ మిస్సింగ్ అంట అని.
హ్మ్. హ్మ్.
అంతే, పేరెంట్స్ హెలికాప్టర్ మిస్సింగ్ అంట అనేసి అంటే ఇంక ఇంతే సంగతులన్నీ అనుకోండి బాబు, ఇంకా దొరకడం కష్టం అని చెప్పాను నేను ఆ రోజే.
హ్మ్.
మీలాంటి వాళ్ళు ఎవరో అడిగితే చెప్పాను నేను, ఎక్కడో వీడియో ఉంటుంది ఎత్తుక్కుంటే దొరుకుతుంది.
హ్మ్.
కానీ ఆయనకు ఉన్నటువంటి ఇమేజ్కి గుడ్. ఆ తండ్రి బ్లడ్ని సంతరించుకొని వచ్చినటువంటి దాన్ని ఇప్పుడు నాకు ఓటేయండి అనేసి అంటే ప్రజలేరు. 2 జనరేషన్లు వచ్చేసినాయి మధ్యలో, తెలిసిన. They don't believe all these things. Rajasekhara Reddy గారి కంటే మర్యాద ఇస్తామమ్మా, నువ్వేంది తెలంగాణలో పార్టీ పెట్టావు, మూసేసావు, ఏంది నువ్వు మాట్లాడేది, నువ్వు చెప్పేది, ఇక్కడికి వచ్చి నువ్వేం చేస్తావమ్మా? లేదు నేను పోలవరం అది ఇది అనేసి తెలుసులో పోమా, పోలవరాన్ని గురించి ఉండవల్లి అరుణ్ కుమార్ ఉన్నాడు, అంతకంటే ఎక్కువ నీకేమని తెలుసా? ప్రత్యేక హోదా సంగతి సమాచారం చెప్పారులేమా ప్రత్యేక హోదాని గురించి ప్రతి ఒక్కడు చెప్పినాడు. నేను చంద్రబాబు నాయుడు ప్యాకేజీ ఒప్పుకున్నాడు, ప్రత్యేక హోదాని తీసుకెళ్ళి తొంగలో దొక్కాడు, 4 సంవత్సరాలు కలిసినాడు, మళ్ళీ బయటకు వచ్చి ప్రత్యేక హోదా అన్నాడు. తమాషగా ఉంది అయింది మీ అందరికీ. పొద్దున్న లేచినాడు ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అని అడగాల్సిన టైంలో అడగాలి, అడగాల్సిన సందర్భంలో అడగాలి. ఇప్పుడేనమ్మా 10 ఏళ్ళు అయిపోయింది కదా ప్రత్యేక హోదాని గురించి మాట్లాడతాం. మా చెవిలో క్యాలీఫ్లవర్ వేద్దాం అనుకుంటున్నామేంది, చూశారులే పో, ఇంకేదైనా ఉందేమో కొత్త చెప్పు.
ఇప్పుడు ఒకవేళ
ఇట్లా అడుగుతారండి ప్రజలు.
సార్, ఒకవేళ షర్మిల మీరు అన్నట్టు షర్మిల పోలవరం గురించి మాట్లాడిందని చెప్పి అసత్యంలో మాట్లాడింది, లేకపోతే వేరే ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతుంది, ఇంకా వేరే ఇలా అని చెప్పి వైసీపీ నేతలు చెప్తున్నారు. కానీ ఒకవేళ షర్మిలకి వైసీపీ గట్టిగా రీకౌంటర్ ఇవ్వాలంటే అప్పుడు ఏపీ విభజనప్పుడు కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది, దాన్ని ఎందుకు తీసుకురారు వైసీపీ వాళ్ళు కౌంటర్గా? ఎందుకు పర్సనల్గా వెళ్తారు?
పర్సనల్గా ఏం వెళ్తున్నారు, పర్సనల్గా ఏమంటారు, ఆమె మాట్లాడిన దానికి సమాధానం చెప్తున్నారు అంతే. That's all. Andhra Pradesh రాష్ట్రాన్ని అన్యాయంగా, అక్రమంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఇద్దరు కలిసి విభజించారు. అది అడగాలి షర్మిల, అడగడం లేదు మరి ఎందుకో, అది అడగాల్సింది. అది అడగకుండా ఎంతసేపటికి 10 లక్షల కోట్ల అప్పు పోలవరం డ్యామ్ అంటావేంటి నువ్వు? పడిందే పాడరా పసిపడ దాసరా అన్నట్టు అవతల చంద్రబాబు నాయుడు అని పవన్ కళ్యాణ్ ఏది మాట్లాడుతున్నావు, నువ్వు అదే మాట్లాడుతున్నావు, వాళ్ళకి నీకు తేడా ఏంటి
స్క్రిప్ట్ అక్కడే రాశారంటారా?
మరి? అంతేగా. కొత్త విషయం ఏదన్నా చెప్పు. ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు రావాలి అంటే ఇదిగో ఈ ఇండస్ట్రియల్ పాలసీ ఉండాలి అని చెప్పు. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో సంక్షేమానికి ఇంత, అభివృద్ధికి ఇంత కానీ ఖర్చు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి చెప్పు. అలాంటి మాటలు చెప్పు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు వెయ్యండి అని నేను కోరుకుంటున్నాను, ఓటు వెయ్యండి అని చెప్పు. ఇంతకుముందు 79% ఓటింగ్ జరిగింది, అది 85%కి తీసుకెళ్దాము అని చెప్పు. 175 స్థానాల్లో కాంగ్రెస్ వాళ్ళు నిలబడుతున్నారు అని చెప్పు. 25 ఎంపీ స్థానాల్లో నిలబడుతున్నారు అని చెప్పు. నీకు 175 మంది క్యాండిడేట్స్ లేదు, 25 మంది క్యాండిడేట్స్ లేరు. పోలవరం గురించి నీకేమో తెలియదు, ప్రత్యేక హోదా అంటే దానికి డెఫినేషన్ ఏందో నీకు తెలియదు, డైరెక్ట్ ట్యాక్సులకి ఇండైరెక్ట్ ట్యాక్సులకి తేడా తెలియదు నీకు, పోలవరం మూలకంగా ఉపయోగాలు తెలియదు, ప్రత్యేక హోదా వస్తే ఉపయోగాలు ఏముంటాయో నీకు తెలియదు. నువ్వు మాట్లాడితే అవతల వాళ్ళు ఏది మాట్లాడుతున్నావు నువ్వు అదే మాట్లాడుతున్నావు. అవతల వాళ్ళు మాట్లాడేది ఎవరు? మతిమరుపు ఎక్కువైపోయి పిచ్చి ఎక్కువైపోయినండి చంద్రబాబు నాయుడు. 10th class చదువుకొని గ్లాసులు పగల కొట్టించుకున్నటువంటి పవన్ కళ్యాణ్.
వాళ్ళు మాట్లాడింది నువ్వు మాట్లాడితే నీకు వాళ్ళకి తేడా ఏముంటుందమ్మా షర్మిల? ఆలోచించుకో ఒకసారి నువ్వు. ఇప్పుడు నువ్వు చేసే పని మూలకంగా మధ్యలో విజయమ్మ గారికి ప్రాబ్లం వచ్చింది. ఇటు కొడుకుకి చెప్తుందా, అటు కూతురికి చెప్తుందా చెప్పు?
అవును.
ఆమె పార్టీ పెట్టడం తెలంగాణలో చేసినట్టు తప్పు. ఇప్పుడు కాంగ్రెస్లో జాయిన్ కావడం అనేది రెండోసారి తప్పు. ఎందుకు అనవసరంగా ఈ తప్పుల మీద తప్పులు చేయడం? వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది.
దీన్ని ప్రజలు స్వీకరిస్తారంటారా?
ఏం అక్కర్లేదబ్బా. ఒక్కసారి కనుక ఆమె ఈ ఒక్కసారి కనుక ఊరుకొని కనుక ఉన్నట్లయితే ఈసారి రాజ్యసభ మెంబర్ ఇచ్చేవాడు ఆయన, మెంబర్ అయి ఉండేది. ఆమె కావాల్సింది అదే కదా, రాజ్యసభ మెంబర్ కావాలని అనుకుంది, జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు, అది కోపం. ఈ ఒక్కసారి కనుక వెయిట్ చేస్తే ఆ రోజు ఇచ్చేవాడు ఆయన.
ఆ రోజు ఆ రోజు
ఆయన అధికారంలోకి వచ్చే 5 సంవత్సరాలే కదబ్బా, ఒక్కసారి వెయిట్ చేయడానికి నీకు ఓపిక లేకపోతే ఎట్లా? నీ తండ్రి 35 సంవత్సరాలు కొట్టుకుంటే కానీ చీఫ్ మినిస్టర్ కాలా, నీకు 5 సంవత్సరాలు వెయిట్ చేసే ఓపిక లేకపోతే ఎట్టా? మాత్రం ఓపిక ఉంటుందా నీకు చెప్పు? కాంగ్రెస్ అనేటువంటిది అదొక పెద్ద మహాసముద్రం లాంటిది. ఆ మహాసముద్రంలోకి నువ్వు చిన్న బోట్ వేసుకొని వెళ్ళి నేను ఏదో సాధించేస్తానంటే ఎట్ట కుదురుతుంది? చివరికి అల్టిమేట్గా పాపం షర్మిలని చివరికి క్యాలీఫ్లవర్ పెడతారు కాంగ్రెస్ వాళ్ళు. You take it granted, some time or other it's going to happen. Telugu Desam పార్టీతో కలిసి పవన్ ఎన్నాళ్ళు ఉంటాడో జనాలు నమ్మరు. ఈమె కాంగ్రెస్లో ఎన్నాళ్ళు ఉంటుంది జనాలకు డౌట్. ఖచ్చితంగా సుస్థిరంగా ఉండేది ఎవరో జగన్మోహన్ రెడ్డి ఒకడే. You take it granted. 120 స్థానాలుగా తగ్గకుండా మళ్ళీ అధికారంలోకి వస్తాడు. You take it granted.
ఒకవేళ ఈసారి ఏమన్నా సీట్లు తగ్గితే, ఒకవేళ అధికారం కోల్పోతే పక్క చూపులు చూసే యోచన ఉంటుందంటారా?
అవన్నీ ఆల్రెడీ జరిగిపోయింది. ఎవరు ఖచ్చితంగా ఉంటారు, ఎవరు పోతారు అన్న సంగతి ఆల్రెడీ తేలిపోయింది. కాబట్టి నేను 120 చెప్తున్నాను. ప్రశాంత్ భూషణ్ వచ్చేసాడు, స్పెషల్ విమానంలో తీసుకొచ్చేసాడు, ఆహా ఓహో అసలు ఇంకేముందని చెప్పి ఓ అదే పని చెప్పారా టీవీ ఛానల్స్ అన్నింటిలో. చివరికి ప్రశాంత్ కిషోర్ ఏం చెప్పాడు? నేను అసలు ఇప్పుడు అట్లాంటి పనులే చేయడం లేదా బాబు, నేనే ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని బీహార్లో ట్రై చేద్దామని చూస్తే అంతంత మాత్రంగానే ఉంది నా పరిస్థితే, నేను ఇప్పుడు ఎవరికి కన్సల్టెంట్గా పనిచేయట్లేదు, నా కార్యక్రమాలు వేరే అవుతుంది ఆయనే చెప్పాడు.
పని చేయను అని చెప్పడానికి వచ్చి కలవాల్సిన అవసరం ఏముంది?
అదే పని రమ్మన్నారు కాబట్టి వచ్చానని ఆయన చెప్పింది. ఇంకా ఒకటి రెండు సార్లు అడుగుతున్నారులే పోదాంలే అని వచ్చాను నేను అన్నాడు ఆయన.
డీల్ కుదరలేదంటారా టీడీపీతో?
అంతే. డీల్ కుదరకపోవడం కాదు, అతను he is not doing nowadays. బీహార్లో ఇండిపెండెంట్గా నేనే పార్టీ పెట్టి నేనే చీఫ్ మినిస్టర్ అయిపోవాలి అనేటువంటిది ఆయన కోరిక, ఆశయం అనుకో. ట్రై చేశాడు, ఈ ఆశయం నెరవేరేటట్టు లేదురా బాబు, మనం అడ్వైజర్ ఇవ్వడానికి పనికొస్తాం కానీ యాక్టివ్ చేయడానికి పనికి రావరా బాబు అన్న సంగతి తెలిసిపోయింది అతనికి కూడా. అందుకని సైలెంట్ అయిపోయాడు, డబ్బులు సంపాదించుకున్నాడు, సగ్గా కూర్చున్నాడు అంతే. ఐప్యాక్ టీం వాళ్ళు నా దగ్గర కూడా వచ్చారబ్బా 6 or 7 months back.
కానీ ప్రశాంత్ కిషోర్ బ్యాక్ స్టెప్ వేయడానికి కారణం వైసీపీ అంటున్నారు సార్ టీడీపీ వాళ్ళు.
ఇవన్నీ కూడా అంటూ ఉంటారబ్బా, ఏముంది ఇట్లాంటి అనడానికి ఓ ఎన్నో అంటారు, బొచ్చినని అంటారు. ఏముంది?
అసలు ఆయన ఆ విధంగా కాదు చెప్పింది, మీరు అనవసరంగా రాంగ్ ఇంటర్ప్రిట్ చేస్తున్నారు అంటారు.
హ్మ్.
ఇట్లాంటి మాటలు అనడానికి ఏం వచ్చింది, చాలా వస్తుంది. అల్టిమేట్గా it is the voter who is going to decide.
హ్మ్.
గెలుపు ఓటములు దైవాధీనాలు కాదు, గెలుపు ఓటములు అనేటువంటిది ప్రజల చేతుల్లోనే ఉన్నాయి. ప్రజలు కూడా ఆలోచించుకుంటారుగా, నేను జగన్మోహన్ రెడ్డికే ఓటు ఎందుకు వేయాలి, 1 2 3 4 ఆలోచించుకుంటారు.
హ్మ్. అవును.
నాకేమన్నా ద్రోహం జరిగిందా, అన్యాయం జరిగిందా, నా చోటు ఏమన్నా లాగేసుకున్నాడా, నా పిల్లోడికి చదువు వస్తుందా లేదా, నేను హాస్పిటల్కి వెళ్తే నాకు మందులు బెడ్ దొరుకుతుందా లేదా, ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఎలా ఉంది, మా ఊరికి రోడ్డు ఎలా ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే నా పరిస్థితి ఏంటి, పెన్షన్ వస్తుందా లేదా, ఇయేగా సామాన్య మానవుడి క్వశ్చన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటన్నిటికి కూడా చక్కటి సమాధానాలు అయితే ఉన్నాయిగా. పెన్షన్ కోసం ఆఫీసులు చుట్టూ తిరిగే పని లేదు. సబ్ రిజిస్టార్ ఆఫీసులకి ఇప్పుడంటే పోతున్నారు కానీ ముందు ముందు పోయే పని కూడా లేదు. ఎంఆర్ఓ దగ్గర పోయే పని లేదు. 50 ఏళ్ళకి ఒకళ్ళు పెట్టారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ బాగానే ఉన్నాయిగా. మరి జగన్మోహన్ రెడ్డి బాగానే ఉంది కదండి, ఓటు ఎందుకు వేయకూడదు, వేస్తే పోద్ది కదా. వీళ్ళు ఏదో వస్తామంటారు, ఆడవాళ్ళకి బస్సులో ఇది ఫ్రీ అంటారు, 3 సిలిండర్లు అంటారు, 4 సిలిండర్లు అంటారు, పాడు పచ్చి పది చేసేది లేదు సచ్చేది లేదు. చంద్రబాబు నాయుడు 600 ప్రామిసులు చేశాడు, ఏం చేశాడండి?
సార్ మర్చిపోయాను. మీరు ప్రామిస్‌లు అంటే గుర్తొచ్చింది నాకు.
అని ఈ విధంగా
ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ కాన్సెప్ట్ అని చెప్పి తెస్తా అంటున్నారు కదా సార్. ట్రోల్స్ అయితే నడిచాయి. కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ అనేది లేదు. అసలు అదేంటి ఏపీలో వస్తదంటారా? జగన్ ప్రభుత్వం తీసుకొస్తుందంటారా?
ఏదో కర్ణాటకలో మొదలు పెట్టారు కాబట్టి తెలంగాణలో చేశారు, పక్క పక్క రాష్ట్రాలు కాబట్టి ఆంధ్రాలో కూడా అంటారు. ఏముంది, చిన్న చిన్న విషయాలు బా, సిల్లీ థింగ్స్ అయ్యి చేయాల్సిన పనులు అవి కాదు, సిల్లీ థింగ్స్.
హ్మ్.
మోడీని గట్టిగా అడగాలి అంతే. ప్రత్యేక హోదా కాకపోతే కాకపోయిందయ్యా బాబు, ఇన్ని సంవత్సరాల నుంచి నేను నీకు సపోర్ట్ చేస్తున్నాను కదా, ఒక 10 సంవత్సరాల పాటు పన్ను రాయితీలు అని అడగాలి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా ఏం చేస్తున్నాడంటే వాళ్ళతో తగాద పెట్టుకోవట్లా, దంతాను పొడుస్తానన్న పవన్ కళ్యాణ్ అన్నట్టు అండల్లా, నిరాహార దీక్షలు లాంటివి ఏం చేయడులా, చిన్నగా మెత్తగా బుజ్జగించి ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట చెప్పి తెచ్చుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మధ్య కూడా 10,000 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చారు కదా, అది ఎప్పటిది? 2014కి సంబంధించింది అది.
ఓకే. ఓకే.
2014లో ఆర్థిక లోటు భర్తీ చేస్తామని చెప్పారు కదా, అందులో ఒక పార్ట్ కింద 10,000 ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును.
పోలవరంకి వీళ్ళేమో తప్పు లెక్కలు చెప్పారు, అయినా కానీ చివరికి జగన్మోహన్ రెడ్డి ఇంక జరిగిపోయింది ఏదో జరిగిపోయింది లేండి సార్, మేము నాన్నగారేమో 54,000 మంది నిర్వాసితులు అన్నారు, ఈ మహానుభావుడు వచ్చేమో 1,00,000 నిర్వాసితులు చేశారు, మీరేమో దాన్ని లెక్కలోకి తీసుకున్న డబ్బులు ఏమంటారు, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది లేండి సార్, అది ఎందుకు వచ్చింది బాధ, కానీ 33,000 కోట్లు అయ్యేటట్టుంది నిర్వాసితులకి, దాన్ని యాక్సెప్ట్ చేయండి సార్ అని చివరికి యాక్సెప్ట్ చేసి దానికి పవర్ ప్రాజెక్ట్కి డ్యామ్కి 57,000 కోట్ల రూపాయలు ఇవ్వడానికి ఒప్పుకున్నారు.
హ్మ్. హ్మ్.
అంతే కదా. తగాద పెట్టుకుంటే ఏమొస్తుంది నీకు? ఏమీ రాదు.
కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా సానుకూలంగా వెళ్తుండాలి. అందుకని ఎప్పుడైనా సరే అలవిగాని చోట అణిగిమణి ఉండాలని చెప్తారు. వాళ్ళకి 303 వచ్చినప్పుడు ఇంక మనకు కుదిరే పని కాదని ఆయనే చెప్పేశాడు.
అవును.
ఇంక అట్లాంటప్పుడు నీకు సెకండ్ ఆల్టర్నేటివ్ ఏంది? కొట్లాడడము కుదరదు, తగాదా పెట్టుకోవడము కుదరదు, నిరాహార దీక్షలు చేస్తావు పెద్దగా ఉపయోగం ఉండదు. అందుకని ఏం చేయాలి? ఒప్పించి మెప్పించి తెచ్చుకోవాలి. అదే చేస్తున్నాడు. ఇండస్ట్రీస్ రాలేదు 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 అన్నారు. ఎన్ని ఇండస్ట్రీలు వచ్చిందంటే పెద్ద లిస్టే ఉంది. 42,000 కోట్ల రూపాయల ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంటే వచ్చింది. మంచిదే అది, గత 5 సంవత్సరాల్లో వచ్చింది, మంచిదే కదా. ఒకటే ఒక ప్రశ్న అబ్బా, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు ఏవి లేవుగా. మరి <clears throat> Chandrababu Naidu హయాంలో 3,60,000 కోట్ల రూపాయలు అప్పెట్టయింది. అందులో 1,00,000 కోట్ల రూపాయలు అనేది కార్పొరేషన్స్ తీసేయి, 2,60,000 కోట్ల రూపాయలు అప్పు. విభజన అప్పుడు ఉన్నటువంటి 96,000 కోట్ల రూపాయల అప్పు కాస్త చంద్రబాబు నాయుడు హయాంలో 2,60,000 కోట్ల రూపాయలు అయింది. అంటే 1,50,000 కోట్ల రూపాయలు అప్పు చేశాడుగా. ఆ 1,50,000 కోట్లు ఎటుపోయినాయి? సంక్షేమ పథకాలు ఏమైనా ఇచ్చాడా? కామన్ సెన్స్ పాయింట్, ప్రజలు ఇది కూడా ఆలోచిస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో 4,42,000 కోట్లు. నీకు ఇంచుమించుగా 2.5 లక్షల కోట్లు 5 సంవత్సరాల్లో ప్రత్యేక ఈ పథకాలు ఇచ్చినట్టే కనపడతా ఉంది. 4,42,000 కోట్లలో ఈ 2,42,000 కోట్లు తీసేస్తే రిమైనింగ్ బ్యాలెన్స్ 2 లక్షల కోట్లేగా. మరి చంద్రబాబు నాయుడు చేసిన దానికి అప్పు కంటే ఇదేమన్నా ఎక్కువ తక్కువ? ప్రజల విజ్ఞతకే వదిలేద్దాం. ఎవరు చూసుకున్నా తేలుతాయి ఈ లెక్కలు. ఇవన్నీ తీసి పక్కన పెట్టి షర్మిల గారు వచ్చి మళ్ళీ 10 లక్షల కోట్లు అంటారు. purandeswari అదే మాట, ఈమె అదే మాట, TV5లో సాంబశివరావు అదే మాట, ఈనాడు 86 ఏళ్ల పెద్ద మనిషి ఆయన అదే మాట, రాధాకృష్ణ అదే మాట, వెంకటకృష్ణ అదే మాట, వీళ్ళందరూ అదే మాట మాట్లాడతారు. ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం. నిర్మలా సీతారామన్ గారు 4,04,42,000 కోట్లు అప్పు అని చెప్పింది. ఏమో 10 లక్షల కోట్లు అప్పు అంటుంది. కేసు పెట్టు ఆమె మీద. కేసు పెడితే సచిన నా సమాధానం చెప్పాలిగా. నువ్వు కరెక్టా ఆమె కరెక్టా తేలిపోద్దిగా ప్రజలకి. చెయ్యి ఆ పని. చెప్పే అన్నీ అబద్ధాలు. వాళ్ళు ఏం చెప్పిందో ఏమో కూడా అదే చెప్పింది. కొత్తదనం అంటే ఏం లేదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె పని చేస్తుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలేదబ్బా. తెలంగాణలో పెట్టినప్పుడే బుద్ధి తక్కువ పని. సరే పోయింది, ఏదో కుదరలేదు కాబట్టి విత్డ్రా చేసుకుని బాగానే ఉంది. ఊరుకున్నా ఊరుకోకుండా పోయి మళ్ళీ కాంగ్రెస్లో జాయిన్ కాస్తానంటే ఏం చెప్పు. కాంగ్రెస్ నుంచి విభేదించే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నాడు. ఆయన జైల్లో ఉన్నప్పుడు అంతసేపు సహాయం చేసావు, తిరిగావు, సంఘ సమాచారం చేసావు. తగాద నీకు ఆయనకి ఎక్కడొచ్చింది?
మా అన్న నాకు రాజ్యసభ సీట్ ఇస్తే బాగుండు అని చెప్పి ఆమె అనుకుంది. అమ్మ నాన్నగారి పాలసీ అది కాదు, ఫ్యామిలీలో ఒక్కళ్ళే అన్నారు కాబట్టి నేను ఇవ్వలేకపోతున్నాను ఇండైరెక్ట్గా చెప్పుంటాడు, డైరెక్ట్గానే కలిసినప్పుడే చెప్పుంటాడు. అదొక్కటే తప్ప ఇంకేం వేరే రీజన్ ఉండదు. ఆస్తిపాస్తులు అంటారా వాళ్ళిద్దరి మధ్య డిసైడ్ చేసుకుంటారు. విజయం గారు ఉన్నారు కాబట్టి 10 రూపాయలు ఇటు 10 రూపాయలు అటు డిసైడ్ చేస్తుంది. ఏముంది ఇష్యూ ఏం కాదు.
సార్ ఫైనల్గా లక్ష్మీ పార్వతి గారి గురించి ఏం చెప్తారు? ఈ మధ్య ఆవిడ కూడా సైలెంట్ అయిపోయారు. ఇంతకుముందు కనీసం ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు తిట్టిపోసే ఆవిడ ఈ మధ్య కొంచెం సైలెంట్ అయిపోయారు. అంటే ఈ తిట్టే వాళ్ళని టార్గెట్ టీడీపీ వాళ్ళని జగన్ కొంచెం సైలెంట్ చేశాడు అనుకోవచ్చా?
అట్లనేం కాదు. మంచి ఏదైనా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఉంటే చేయొచ్చు కానీ అది ఏం చేస్తుంది? అప్పుడు పుంగనూరు అప్పుడు ఆయన చేసిన గోళ సంగతి సంవత్సరం కాబట్టి మాట్లాడి ఉంటుంది, జైల్లో పెట్టారు కాబట్టి మాట్లాడింది, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బెయిల్ వచ్చింది. ఇప్పుడు హాట్ టాపిక్ అంటే ఏమి లేదుగా, ఏదైనా ఉంటే మాట్లాడుతుందా, లేకపోతే లేదు. ఎన్టీ రామారావు గారిని గురించి లక్ష్మీ పార్వతికి తెలిసినటువంటి దాంట్లో 10% కూడా చంద్రబాబు నాయుడికి తెలియదు. చంద్రబాబు నాయుడు ఎంతసేపటికి ఏంటంటే ఎప్పుడైతే ఆపరేషన్ చేయించుకోవడానికి అమెరికా వెళ్ళొచ్చాడో ఆ రోజు నుంచి కూడాను ఎప్పుడు ఈయన్ని కిందకు దింపేసి మనం నేను చీఫ్ మినిస్టర్ అయిపోదా అన్న ఉద్దేశంతో ఉన్నాడు. ఆయనకున్నటువంటి ఆ దుర్బుద్ధిని ఈ రామోజీరావు గారు బాగా క్యాష్ చేసుకున్నాడు, అంతే. అది సింపుల్ యాజ్ that. ఇప్పుడు రామోజీరావు గారి కేసు కూడా సుప్రీంకోర్టులో ఉందిగా, సాచిపెట్టి కొట్టినంత పని చేశారు ఇప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళు.
అవును.
ఎవరి దగ్గర తీసుకున్నావో, ఎంత తీసుకున్నావో, ఎప్పుడు తీసుకున్నావో మొత్తం లెక్క పట్టరావా, 2650 కోట్లకు సంబంధించి దాన్ని ఆయన ఆ లెక్క చెప్పలేడు. మరి ఆ కేసు ఫైనల్గా ఏమవుతుందో తెలుసా మనోజ్? ఆయన చచ్చిపోయిన తర్వాత డెసిషన్ వస్తుంది చూడు. చనిపోయిన తర్వాత ఏమంటారు, ఇంకేముందండి మనిషి కూడా చనిపోయాడు కదా, జైల్లో ఏం పెడతాం, చేసింది తప్పేలేండి, మనిషి బతికుంటే జైలు 2 సంవత్సరాలు ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారము ఆ సెక్షన్ ప్రకారం, చచ్చిపోయినట్టుగా ఏం చేస్తాం, డబ్బులన్నీ పే చేశాను అంటున్నాడు కదా, అది చూద్దాం అంటే అది చూస్తే కూడాను 700 కోట్ల రూపాయలు బొక్కలు కనపడతాయి ఆడ. దానికి ఆస్తులు జప్తు చేయడము, రామోజీ ఫిలిం సిటీ జప్తు చేయడము, ఇంకోటో ఇంకోటో చేస్తారు. అది ఫైనాన్షియల్ మ్యాటర్. అది మనిషి చనిపోయిన తర్వాత ఇంకేముంటుంది కేసు. ఇప్పుడు నువ్వే ఉన్నావు బా, నేను నీకు ప్రామిసరీ నోటు రాసిచ్చా ఓ 1,00,000 రూపాయలకి, డామ్ అన్నాడు అనుకో, రాసిచ్చిన డామ్ అన్నాడు అనుకో, నీకు ప్రామిసరీ నోటు రాసిచ్చాడు, నువ్వు ఏమన్నా అడుగుతావు? వాళ్ళ బంధువులను అడగాల.
అవును.
ఆ కాగితం తీసుకెళ్ళి చూపిస్తావు, అయ్యా ఇదిగో ఇది ప్రామిసరీ నోటు సంగతి సమాచారం అంటే. నీతిగా నిజాయితీగా ఉండేవాళ్ళు అయితే ఇస్తారు. వాళ్ళు కూడా నీతి తక్కువ వాళ్ళు పనికి మాలినవాడు అనుకో, ఏమంటారు?
మాకేం సంబంధం అంటారు.
ఆయన బతుకున్నప్పుడు ఏం చేసావా, గాడిదలు కాసావా అంటారు. అసలు ఆయన ఎందుకు తీసుకున్నాడో మాకేం తెలుసాయా, మాకేమైనా చెప్పించావా ఏంది నువ్వు అంటారు. ఏం మాట్లాడతాను? అలాగే ఉంటుంది ఇప్పుడు రామోజీరావు గారి వ్యవహారం కూడా.
నాగార్జున.
రామోజీరావు గారు చెప్పినట్టు రామారావు గారు వినలేదు, అది ఆయన కడుపు అంట. ప్రభుత్వాలు అనేటువంటిది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు చెప్పినట్టు, చట్టాలు చెప్పినట్టు, రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కొంతమేరకు కేంద్ర ప్రభుత్వాలు చెప్పినట్టు అన్నింటినీ పరిగణలోకి తీసుకొని చేస్తారు. కానీ పత్రికా విలేకరులు చెప్పినట్టు ప్రభుత్వాలు నడుస్తాయా?
అవును.
ప్రభుత్వాలు చేస్తాయా? చేయవు కదా. కానీ రామోజీరావు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు చేసేవాడు.
చివరికి అల్టిమేట్గా చంద్రబాబు నాయుడు కొంప ముంచేది ఎవరయ్యా అంటే ఈ వార్తాపత్రికలోని ఈ 4 టీవీల వాళ్ళు చంద్రబాబు నాయుడు కొంప ముంచుతారు. 2009లో వీళ్ళేనా బాబు ఆయన కొంప ముంచింది. ఆయన ఇండిపెండెంట్గా వదిలేస్తే కనుక ఆయన చెప్పలేదు, ఆయన బట్టి ఇంకొక 20 సీట్లు తెచ్చుకునేవాడు. వీళ్ళు అదే పనిగా ఆయన క్రెయిన్లు పెట్టి పైకి లేపి నువ్వు 150 రావడం గ్యారంటీ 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 అంటే ఆయన పాపం నిజమే అనుకున్నాడు. చివరికి వీళ్ళు నలుగురు కలిసి ఆయన కొంప ముంచారు.
సో ఇది nagarjuna reddy గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.